Baahubali ఈ మూవీ ఓ సెన్సేషన్, ఓ ఇన్స్పిరేషన్, ఓ మంచి లెసన్, ఓ ఇన్స్టిట్యూషన్. ఇందులో వర్క్ చేసిన టెక్నీషియన్స్ అండ్ ఆల్ టీమ్కి ఇదొక యూనివర్సిటీ. ఏ టైంలో ముహూర్తం పెట్టారో కానీ ఇందులో వర్క్ చేసినందుకు ఎన్నో కుటుంబాలు ఓ స్టేబుల్ దారిలోకి వచ్చాయి. Really 4 years plan, 4 years of work అంటే ఎంతమందికి పని దొరికింటుంది, ఎంతమంది జంటలు ఒకటై ఉంటారో ఆలోచిస్తే అవును నిజమే అనిపిస్తుంది కదా. అవును, వీరి సంగతి సరే కాని మన మాహిష్మతి సామ్రాజ్యం మహారాజు యువరాణి అయిన బాహుబలి దేవసేనాలు రియల్ లైఫ్ లో కూడా సూపర్ హిట్ పేరు కాబోతున్నారా? అందరికీ ఈ క్వశ్చన్ మీద ఎంత డౌట్ అంటే baahubali 2 రిలీజ్ కాకముందు నుంచి అసలు కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అన్నంత డౌట్. బట్ ఈ డౌట్ ని రాజమౌళి క్లారిఫై చేసేశారు. anushka prabhas లవ్ లైఫ్ నిజమేనా అన్న దాని మీద ఎవరూ క్లారిఫై ఇవ్వట్లేదు. ఎన్నో ఇంటర్వ్యూస్ లో we are best friends అంటూ సింపుల్ గా నవ్వేసి సమాధానం ఇచ్చినా ఈ హిట్ పేర్ని మీడియా వదలటం లేదు. మొన్న anushka కర్ణాటకలోని మూకాంబికా టెంపుల్ కి వెళ్ళినప్పుడు మీడియా అంతా చుట్టుముట్టి ప్రభాస్ తో పెళ్లి నిజమేనా అని అడిగితే anushka ఇలా ఆన్సర్ ఇచ్చారు. ప్రభాస్ చాలా మంచివాడు, అతనిని చేసుకునే అమ్మాయి చాలా లక్కీ అని, ఆ లక్ ని ఎవరూ వద్దనుకోరు, అలాగే మీ డౌట్స్ కి క్వశ్చన్స్ కి కాలమే సమాధానం చెప్తుంది అని సగం సగం చెప్పి వెళ్లిపోయారు మన sweetie Anushka. But what ever, ఈ కపుల్ ఒకటవ్వాలని ఎందరో ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఈ టాపిక్ ఎప్పుడు రేజ్ అయినా హాట్ టాపిక్ అయిపోతోంది సోషల్ నెట్వర్క్ లో. సో మనము వెయిట్ చేద్దాం ఆన్సర్ కోసం.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.